నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. Yahya Sinwar, Ismail Haniyeh, Hassan Nasrallah, ఈ మూడు పేర్లు మనం చాలా తరచుగా చెప్పుకున్నాం. ఎప్పుడు అంటే ఆల్మోస్ట్ లాస్ట్ 4 to 5 months కాలంలో వీళ్ళని టార్గెట్ చేసి ఇజ్రాయెల్ దాడులు చేసింది. గత సంవత్సరం అక్టోబర్ 7th, 8th తేదీల్లో, 8th తేదీలో ఇజ్రాయెల్ మీద దాడి చేసి కొన్ని వందల మందిని చంపి, కొంతమందిని కిడ్నాప్ చేసి వాళ్ళని తమ ఆధీనంలోకి పెట్టుకోవడానికి వ్యూహం పన్ని హమస్కి సపోర్ట్ చేసిన హెజ్బుల్లా నాయకులు వీళ్ళంతా. లెబనాన్ కేంద్రంగా వీళ్ళంతా పనిచేశారు. ఇరాన్ మద్దతుతోటి ఇరాన్ నుంచి సప్లై అయిన ఆయుధాలు, డబ్బు వీటి ద్వారా హమస్ని నెత్తి మీద పెట్టుకుని హమస్ని ఇజ్రాయెల్ మీద పోరాటం చేయడానికి అవసరమైన అన్ని వనరులు సమకూర్చిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళతో పాటు మరి కొంతమంది ఉన్నారు. ఇప్పుడు ఏమైందంటే హెజ్బొల్లా లెబనాన్ కేంద్రంగా పనిచేస్తూ ఇజ్రాయెల్ మీద దాడులకి ప్రేరేపిస్తూ ప్రత్యక్షంగా దాడుల్లో పాల్గొంటున్న సందర్భంగా ఇజ్రాయెల్ తిరిగి దాడులు చేసిన తర్వాత లెబనాన్ దక్షిణ భాగం అతలాకుతలమైంది. అక్కడి నుంచి జనాలు పారిపోయారు. లిటరల్గా village after village were vacated. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే వాళ్ళంతా ఎక్కడో శరణాలయాల్లో వాటిలో తలదాచుకుంటున్నారు, శిబిరాల్లో. బుధవారం ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చింది. ఇజ్రాయెల్ అండ్ హెజ్బొల్లా ఇద్దరూ కాల్పుల విరమణ పాటించాలి అని డిసైడ్ చేశారు. అది ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చింది. సరే, అది ఎంత సీరియస్గా అమలు అవుతుంది ఏమిటి అనేది we have to wait and see. But surely వెన్ను విరిగిన పరిస్థితిలో ఉన్న హెజ్బొల్లా ఇప్పుడు పోరాటానికి రెడీగా లేదు. ఒకటి. రెండో ప్రాబ్లం ఏమైందంటే వీళ్ళకి పూర్తిగా అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్న ఇరాన్ ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఇరాన్ మరోసారి, ఇప్పటికి రెండుసార్లు చేసింది, మూడోసారి కూడా ఇజ్రాయెల్ మీద దాడి చేయడానికి రెడీగా ఉంది. సో వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళకు అవసరమైన సపోర్ట్ను వాళ్ళు, అంటే ఫైనాన్షియల్ అండ్ అదర్వైజ్ మిగిలిన సపోర్ట్స్ అన్నీ కావాలి కనుక they are not ready to extend required support to Hezbollah. ఇప్పుడు హెజ్బొల్లా తనంతట తానుగా ఏదైనా చేసుకోవాలి, ఆ పరిస్థితి పూర్తిగా లేదు. రెండు, నాయకత్వ లోపం ఉంది. నాయకత్వ లోపం ఇన్ the sense నాయకులు, కీలక నాయకులు ముగ్గురు నలుగురు చనిపోయి సెకండ్ రింగ్ లీడర్స్ కూడా చనిపోయిన తర్వాత ఏమి చెయ్యాలి, ఎలా చేయాలి అనే పరిస్థితిలో హెజ్బుల్లా ఇబ్బంది పడుతుంది. అండ్ హమస్ కూడా ఎక్కువ కాలం పోరాటం కొనసాగించగలసిన పరిస్థితులు లేదు. వీటన్నిటి నేపథ్యంలో ఇజ్రాయెల్ అండ్ హెజ్బుల్లా రెండింటి మధ్య ఒప్పందాలు కుదిరాయి. అండ్ అమెరికా త్వరలో మాజీ కాబోతున్న Biden has taken some initiative అనేది రిపోర్ట్. రైట్, అతని ఇనిషియేటివ్ ఏమిటి ఎలాగని తీసేస్తే, అంటే పరిస్థితిని క్రమంగా చక్కదిద్దుకోవడానికి హెజ్బొల్లా రెడీ అయింది. హెజ్బొల్లా రెడీ అవ్వడానికి కారణం ఏమిటంటే నాయకత్వం పూర్తిగా కోల్పోవడం, ఏం చేయాలో తెలియని పరిస్థితి, వందల మంది వేల మంది నిరాశ్రయులై ఎక్కడికో వెళ్ళిపోయి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉండడం, వీటన్నిటి నేపథ్యంలో ఈ ఒప్పందం కుదిరింది. అయితే ఒప్పందం ఎంత సీరియస్గా అమలవుతుందనే దాని మీద సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలు ఇజ్రాయెల్కి ఉన్నాయి అండ్ మిగిలిన దేశాలు కూడా ఉన్నాయి కొంతవరకు. ఎందుకంటే హెజ్బుల్లాని ఎంతవరకు నమ్మచ్చు, can we trust it totally or only to some extent అనే అనుమానం ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ సైన్యం లెబనాన్ ప్రజలకి చెప్పింది చాలా సీరియస్గా, మేము మా ఆక్రమణలో ఉన్న మా ఆధీనంలో ఉన్న భూభాగాలకు అప్పుడే రాకండి, please wait till situation is under normal. కానీ ఆల్రెడీ ఇవాళ పొద్దుట ఒప్పందం కుదిరింది అనే వార్తలు రాగానే వందల సంఖ్యలో మైగ్రేట్ అయ్యి ఎక్కడో తలదాచుకున్న వాళ్ళంతా స్వగ్రామాలకు వచ్చేస్తున్నారు. పరిస్థితి ఎలా అవుతుంది, ఇది కంట్రోల్ అవుతుందా, ఓవరాల్గా ఈ ఒప్పందం అమలు అవుతుందా లేదా మనకు తెలియదు. కానీ బట్ షూర్లీ అంటే నెలల పాటు ఇళ్లకు దూరం అయ్యి, తాముండే ప్రాంతానికి దూరం అయ్యి, ఉపాధి లేక ఉద్యోగాలు లేక విడిపోయిన వాళ్ళు they are very eager to come. The moment it was announced that yes ఒప్పందం కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది అనగానే they are coming back. Okay, let us hope this will bring the situation into normalcy.